ఎలక్షన్ అనగానే చాలా మంది వైకాపా నేతలు తమకు టచ్ లోకి వచ్చినట్లు హోంమంత్రి తెలిపారు తాము అధికార పార్టీలో ఉన్నామని క్యాంపు పెట్టాలనుకుంటే పెట్టగలమని చెప్పారు విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకుంటే మంచి మెజారిటీ తాము గెలవగలమని ధీమా వ్యక్తం చేశారు తెలుగుదేశం పార్టీ స్వచ్ఛందంగా ఈరోజు పోటీని విరమించుకోవటం అనేది నిజంగా చెప్పాలంటే ఒక విలువలకి అంటే రాజకీయాల్లో విలువలకి ఇవ్వటంలో ఒక మైల్ రాయి వంటిదని చెప్పి మనందరం కూడా అనుకోవాలి ఏ ఉద్దేశంలో మేమందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం అంటే ఈ పోటీలోని మేము పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నాం మన విషయాన్ని కూడా క్లియర్గా చెప్పారు ఇదే ఎంపీటీసీ ఎలక్షన్స్ అప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు అధికారంలో ఉండి మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్స్కి నామినేషన్ వేయటానికి కూడా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి నామినేషన్ పత్రాలని సంచుల్లో దాచుకొని చాలా భద్రంగా ఎవరు చూడకుండా ఎవరైనా చూస్తే మమ్మల్ని కొడతారేమో ఎవరైనా చూస్తే మా నామినేషన్ పేపర్లు చించేస్తారేమో భయంతో ఆ రోజుల్లోని కూడా చావుకి ఎదురెళ్ళి మంది కార్యకర్తలు ఎంపీటీసీల కింద జడ్పీటీసీల కింద నామినేషన్లు వేశారు ఆ రోజు అక్కడ ఇక్కడ లేదు ప్రతి చోట కూడా దాడులు నిర్వహించారు కనీసం నామినేషన్ వేయడానికి కూడా మా కార్యకర్తల్ని ముందుకు రానివ్వకుండా గురి చేసిన సందర్భాన్ని కూడా ఈ రోజు గుర్తు చేసుకోవాలి టీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిర్ణయం తీసుకొని ఎంపీటీసీ ఎలక్షన్స్ని మేము బాయ్ కాట్ చేసాం ఆ రోజు లోకల్ ఎలక్షన్స్ మేము బాయ్కాట్ చేసాం చేశాం ఆ రోజు బాయ్కాట్ చేసిన తర్వాత మళ్ళా తిరిగి ఈ రోజు ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఈ స్థానిక సంస్థలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పోటీ చేయడం అనేది నైతికత కాదు అది విలువలకి విరుద్ధంగా ఉంటుంది అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు చాలా మంది బయటకు వచ్చి ఈరోజు ఏదేదో అనమాట అంటే వీళ్ళకి ఏంటంటే వాపుకి బల్బుకి తేడా లేని వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉండటం కూడా మన దౌర్భాగ్యం వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఈరోజు మేమేదో భయపడిపోయాము అలా భయపడిపోయాం ఇలా భయపడిపోయాము అంటున్నారు ఒక్కసారి చరిత్రను గుర్తు తెచ్చుకోండి ఎన్నో సంవత్సరాలు కాదు జస్ట్ ఒక్క సంవత్సరం ఒక్క రెండు నెలల ముందుకెళ్ళండి దానికి ఒక సంవత్సరం ముందుకెళ్ళండి మీరందరూ కూడా మాకు ప్రతిపక్ష హోదా కూడా తీయించేస్తాము నుంచి మూడు వస్తే ఇటు నుంచి మూడు వస్తే అని చెప్పేసి ప్రగల్భాలు పలికినప్పుడు ఇరవై ఒక్క సీట్లలోని కూడా అందరూ కూడా ఇరవై గెలిచిన ఇరవై మూడు సీట్లలో కూడా నలుగురిని మీరు లాక్కున్న తర్వాత కూడా మేము ఆ రోజు ధైర్యంగా నిలబడి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మూడు ఎమ్మెల్సీలను గెలుపొందిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి ఆ రోజు గెలుపొందినప్పుడు కూడా మేము ఉన్నది ప్రతిపక్షంలో ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా మూడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు గెలిపించుకున్నాం అలాంటిది రోజు నూట అరవై నాలుగు మ్యాండేట్ ఇచ్చి రెండు నెలలు అయింది ఇంకా రెండు నెలల ముందే మేము గవర్నమెంట్ ఫామ్ చేసాం ఈ రోజు నిజంగా క్యాంపు పెట్టాలి క్యాంపు పెట్టుకోవాలనుకుంటే మీ క్యాంపులు మేము చేయాలి బదులు కొట్టలేమా మేము క్యాంపులు పెట్టలేమా మీకు తెలియదేమో ఈ రోజుకి కూడా చాలా మంది ఎంపీటీసీలు ఎలక్షన్ అనేసరికి వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు చాలా మంది మాకు టచ్లోకి వచ్చారు కానీ ఈరోజు గెలాలనుకుని మేము నిర్ణయించుకుంటే కనుక చాలా ఈజీగా మంచి మెజార్టీతో గెలిచే పరిస్థితి మాకు ఉంది కానీ ఈరోజు విలువలతో కూడా రాజకీయాలు చేయాలని విలువలు కలిగిన నాయకుడు విలువలు కలిగిన పార్టీలు అందరం కలిసి ఈరోజు నిర్ణయం తీసుకున్నాం ఈరోజు కాబట్టి దయచేసి ఏం చెప్తున్నామంటే ఈరోజు ఇదేదో మేము బ్యాక్ స్టెప్ ఇది బ్యాక్ స్టెప్ కాదు ఆగేమంతే ఎందుకంటే విలువలకి గౌరవం ఇచ్చి రాజకీయ విలువలకి గౌరవం ఇచ్చి ఆగిన పరిస్థితి ఇదంతా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి ఇంకొక విషయం ఏంటంటే ఇందాకే మన అధ్యక్షులు చెప్పారు అసలు ఎమ్మెల్సీలే వద్దు మండల్ని రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించిన సంగతి కూడా ఈరోజు మీ అందరికీ కూడా గుర్తు చేయాలి మరి ఎమ్మెల్సీలే వద్దు ఎమ్మెల్సీని రద్దు చేయాలి మండలిని రద్దు చేయాలని చెప్పిన పెద్ద మనిషి ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఎలాగ ఏ మొహం పెట్టుకొని నామినేషన్ వేయించారో మాకైతే అర్థం కాలేదు మరి ఆ రోజు అయితే మండలి వద్దు ఆ రోజు మండలి ఎందుకు వద్దు ఆ రోజు మండలిలోని మా తాలూకా టీడీపీ తాలూకా బలం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ రోజు మండలి వద్దు ఈ రోజు మండలి కావాలి ఎందుకంటే ఈ రోజు అసెంబ్లీలో వాళ్ళకి బలం లేదు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా మండలిలో కూర్చోబెట్టి ఇబ్బంది పెడదామని ఉద్దేశం కానీ ఒకటి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మేము బిల్లు ఎలా పాస్ చేసుకోవాలో ప్రజలకు ఎలా మంచి చేయాలో మా అందరికీ కూడా తెలుసు కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానాలి ఇంకొకటి కూడా దయచేసి కోరుకుంటున్నా సందర్భం కాకపోయినా చెప్పాలి ఎందుకంటే ఎమ్మెల్సీలు అయిన పెద్దల సభ గౌరవ సభ అలాంటి పెద్దల సభకి పెద్ద అంటే పెద్ద మనసు ఉన్న వాళ్ళు అదేవిధంగా కొంచెం వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని పంపించాలి ఒక డ్రైవర్ని చంపినాడు ఒకడు ఎమ్మెల్సీ అనంతబాబు అని నిన్న మొన్న ఎపిసోడ్లు చూసిన ఇంకో ఎమ్మెల్సీ పరిస్థితి శ్రీకాకుళం ఎమ్మెల్సీ పరిస్థితి అంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆ సభలకి పంపించి పెద్దల సభకు పంపించి పెద్దల తాలూకా పెద్దల సభ తాలూకా గౌరవాన్ని కూడా కించపరిచే విధంగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా ఒకసారి మేమందరం కూడా కోరుకుంటున్నాం